Hi friends, welcome to Honey Cherry blogs. Friends, మనకి దీపావళి పండగకి షాపింగ్ అనమాట. వన్ టౌన్ మార్కెట్ దగ్గర అనమాట. ఇవన్నీ దీపాలు అవన్నీ ఉన్నాయి, ప్రమిదలు అవన్నీ చాలా బాగా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి దీపావళి పండగ అంటేనే దీపాలు అన్నమాట. మనకి ఇక్కడ మామిడి తోరణాలతో సహా అన్నీ ఇక్కడ మనకు దొరుకుతున్నాయి వన్ టౌన్ మార్కెట్లో. చూసారు కదా, దారి కూడా మీకు కాళేశ్వరం మార్కెట్ దగ్గర. దీపాలు మాత్రం ప్రమిదలు ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ ఎంత బాగున్నాయో చూడండి. అన్నీ అయితే చూపించడానికి అవ్వలేదు, కొన్ని మాత్రమే చూపించగలుగుతాను. మీకు అన్నీ తెలిసే ఉంటుంది మార్కెట్లో ఎలా ఉన్నాయో ఏంటో. కాస్ట్ కూడా పెద్ద కాస్ట్గా ఏం లేవు, మామూలు రేట్లే ఉన్నాయి. మనకి ప్రమిదలు అయితే చాలా చాలా మోడల్స్ అయితే దొరుకుతున్నాయి. మనకి ఇంతకు ముందు ఇన్ని మోడల్స్ లేవు కదా. మనకి ఇంట్లో ప్రమిదలతో దీపాలని చాలా చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు అన్నమాట. మనకి పూలు, పూజకి పూలు, బంతి పూలే కానీ ఇంటికి కట్టుకోవడానికి అన్ని పూలు అయితే అన్నీ ఇక్కడ ఉన్నాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎన్ని దీపాలంటే ఎన్ని ప్రమిదలు అంటే అన్ని ప్రమిదలు ఇక్కడ లక్ష్మీ పూజ చేసుకోవడానికి లక్ష్మీ ప్రతిమలు కూడా అమ్ముతున్నారనమాట. మనకి దీపావళి అంటేనే లక్ష్మీ పూజ కదా, అందుకని చెప్పేసి లక్ష్మీ పూజకు కూడా ప్రమిదలు కూడా అమ్ముతున్నారు. మోడల్స్ మోడల్స్ అన్నమాట. ఎన్ని మోడల్స్ ఉన్నాయో అసలు. నన్ను చక్కగా వీడియో తీసుకుంటే కూడా వాళ్ళు ఇదిగోండి మేడం ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి చూడండి అని చెప్పి మరి వాళ్ళు వీడియో తీసుకుంటే ఇచ్చారు ప్రమిదలు. అవి మోడల్స్ ఏమున్నాయో కూడా చూపించారనమాట. నేను ఇక్కడ అన్ని మోడల్స్ నాకు ఇక్కడ కలువ పువ్వులాగా ఉన్నాయి. ఇది ప్రమిదలు అయితే చాలా బాగా నచ్చాయి, అందుకని ఇవి ఒక పేరు తీసుకున్నాను అనమాట. 2 పేర్స్ ఏమో తీసుకున్నాను. దీపావళి షాపింగ్ చేయాలనుకుంటే ఈరోజు రేపట్లో చేయండి ఫ్రెండ్స్, ఈరోజు తీసేసుకోండి. మార్కెట్లో చాలా చాలా ప్రమిదలు అయితే చాలా బాగా వచ్చాయి. కలువ పూలు కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మామిడాకులు అన్నీ ఇక్కడ పూజకి సంబంధించినవి అన్నీ వచ్చేసాయి మార్కెట్లో. మీరు ఎంత ప్రమిదలు కావాలనుకున్నా కానీ పూజకి మనకి అన్నీ చాలా చాలా తులసి కోట మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి మోడల్స్ అన్నీ మన వన్ టౌన్ మార్కెట్లో అయితే. దారి కూడా చూసారు కదా, కాళేశ్వరం మార్కెట్ దగ్గర ఇక్కడ అయితే ఉన్నాయన్నమాట. ధవలం కూడా అమ్ముతున్నారు. ధవలం లక్ష్మీదేవికి ప్రీతికరమైంది కదా, ధవలంతో పూజ చేసిన మనం ఆ రోజు ధవలం మొక్క నాటినా చాలా మంచిదన్నమాట. అందుకని చెప్పి ధవలం మొక్క కూడా తీసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, ప్రమిదలతో పాటు ఈ లక్ష్మీదేవి పూజ కూడా మనం చేసుకుంటాం కదా ప్రత్యేకంగా, దానికి సంబంధించి కూడా అన్నీ ఇక్కడే పూజా సామాన్లు మనకి దొరుకుతున్నాయి అన్నమాట.
చూడండి తాబేలు చాలా బాగుంది కదా. మనం లోపల వాటర్ అది పోసుకొని పూలు అది పెట్టుకోవచ్చు అనమాట. కలశం మోడలు, కలశంలో దీపాలు అనమాట. చాలా బాగున్నాయి. ఇది పూజకి ధూపం వేస్తానికో దీపం పెట్టడానికో. ఇదైతే మట్టితో పూలు కూడా చేసున్నాయి, చాలా బాగుంది. దీంట్లో వాటర్లో పూలు వేసుకొని చుట్టూ దీపాలు పెట్టుకోవచ్చు. ఇవన్నీ చాలా చాలా మోడల్స్ అయితే వచ్చేసాయి మార్కెట్లో. సో ఫ్రెండ్స్, మీకు ఎటువంటి ప్రమిదలు కావాలన్నా కలర్స్ చూసారు కదా, జనాలు ఎంత బాగున్నారో, ఎంత ఎక్కువ ఉన్నారో. మార్కెట్ మొత్తం కలకలలాడుతుందన్నమాట జన. ఫ్రెండ్స్, మార్కెట్లోకి చెరుకులు కూడా వచ్చేసాయి అన్నమాట. చెరుకులు కూడా బాగా వచ్చేసాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.